EVM ధ్వంసం చేసి అజ్ఞాతంలోకి వెళ్లిన మాచర్ల మాఫియా రాజ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. చట్టం కళ్లుగప్పి పారిపోయేందుకు ప్రయత్నించిన పిన్నెల్లిని AP పోలీసులు వెంబడించారు. తెలంగాణలో రామకృష్ణారెడ్డి డ్రైవర్ కాన్వాయ్ను అదుపులోకి తీసుకున్నారు. పిన్నెల్లిని అరెస్టు చేశారా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఈ నెల 13న మాచర్ల నియోజకవర్గం పాల్వాయిగేటు పోలింగ్ కేంద్రంలో అరాచకం సృష్టించిన వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు కోసం ముమ్మర ప్రయత్నాలు సాగుతున్నాయి. EVM ధ్వంసాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర ఎన్నికల సంఘం పిన్నెల్లిని తక్షణం అరెస్టు చేయాలని ఆదేశించింది. వెంటనే గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలోని బృందం రంగంలోకి దిగింది. రామకృష్ణారెడ్డి ఇటీవలే హైదరాబాద్ పారిపోవడంతో పోలీసులు ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ లేకపోవడంతో గాలింపు ముమ్మరం చేశారు. పిన్నెల్లి మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ వెళ్లి అక్కడి నుంచి విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారని అనుమానించారు. లుకౌట్ నోటీసులు జారీ చేయించారు. రాష్ట్ర పోలీసుల సహకారంతో లొకేషన్ను ట్రేస్ చేసే ప్రయత్నం చేశారు. పిన్నెల్లి కాన్వాయ్ సంగారెడ్డి వైపు వెళ్లిందనే సమాచారంతో అటువైపు అన్వేషణ సాగించారు. ఈ క్రమంలో సంగారెడ్డి జిల్లా రుద్రారం వద్ద పిన్నెల్లి వద్ద కాన్వాయ్ను గుర్తించారు. ఎమ్మెల్యే డ్రైవర్ను, వాహనాలను అదుపులోకి తీసుకున్నారు. అయితే పిన్నెల్లి అరెస్టుపై తమకు సమాచారం లేదని సంగారెడ్డి ఎస్పీ రూపేష్ చెప్పారు. పిన్నెల్లిని అరెస్టు చేయాలని AP పోలీసులు కోరారని, అందుకోసం పలు ప్రాంతాల్లో చెక్పోస్టులు పెట్టినట్లు తెలిపారు. రామకృష్ణారెడ్డి కాన్వాయ్ను అదుపులోకి తీసుకోవడం వరకే తమకు తెలుసన్నారు. EVM ధ్వంసం ఘటనలో మొత్తం 3 చట్టాల పరిధిలో 10 సెక్షన్లతో పిన్నెల్లిపై కేసులు నమోదయ్యాయి.